ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలు వేసి పారించి పెంచి పెద్ద చేసి 20 ఏళ్ళ కొడుకును ఈడుతోని చేసింది కన్న నీ తల్లి. నీ అవ్వ కడుపుల నువ్వు ఉన్ననాడు అయ్యో నా కొడుకు అటు ఇటు బొర్రు సంతాని సంబరపడ్డదిరా. నువ్వు పుట్టినాడు నీ ఎడమ కాలుకు ఎండి రవ్వ గజ్జ కట్టిందిరా, కుడి కాలుకి పౌడి రవ్వ గజ్జ కట్టింది కొడుకా. కుడుకన్నం నీ అవ్వ తిన్నది, సలన్నం నీ అయ్య నీ అవ్వ తిన్నది రా అయ్యా. కొడుకా బల్లాన రాజా, ఎందుకురా నీ బతుకు గాలిపోను అని నన్ను మారు మారు దెబ్బలు కొడుతన్నవురా. నీకు సిగ్గు లేకున్నా లంజగట్ల సిగ్గు లేదు, చెల్లె లంజగట్ల మానవు లేదన్నవురా కొడుకా. కొడుకో అవ్వ పేగులు తీసి పెట్ట మీద అయ్యకురా, చెల్లె మానవు తీసి చెల్లె ఇచ్చది తీసి కుడుకా పేగులు తీసి పెట్ట మీద అయ్యకురా. నీ తోడ పుట్టిన చెల్లె,
తోడబుట్టిన సెల్లె కూడవెరిగిన సెల్లె
కూడ విరిగిన చెల్లె, 80 ఆవడమేనా ఎన్నుగా నారాదు,
80 ఆవిడ వేళ ఎన్నగాన రాదు 90 ఆవిడ వేళ తోడబుట్టిన తోడు తోడు దొరకది కొడక
90 ఆవడమేనా తోడ పుట్టిన తోడు తోడు దొరకది కొడుకా. కొనుక్కుంటే భూములు దొరుకుతాయిరా, ఏలుదామంటే రాజ్యాలు దొరుకుతాయిరా, ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, చేసుకుంటే పెన్నము దొరుకుద్ది, అంగట్ల పోతే 5 రకాల కూరగాయలు దొరుకుతాయి. కానీ కొడుకు తోడ పుట్టిన తోడు
తోడబుట్టిన తోడు
తోడు దొరకది కొడుకు.
తోడు దొరకది కొడక.
కొడుకా నీకు అన్నో తమ్ముడో ఉంటే నీ అల్లగల్లి సగం రాజ్యం పంచుకోకపోవునారా.
నేను ఘనంగా అద్దన్నారా? నాకు తమ్ముడు ఉంటే నాకు సంబరం కాదా? ఆ లంజే ఉన్నదంతా కొంట పోతుందట. పుణ్యానికి వస్తే ఉన్నదంతా కొంట పోతుందట.
ఆడివిల్ల ఒక్కదిరా, ఆడివిల్లలేడితే అందరు ఏడతారురా. నా కొడుక బల్లాన రాజా, ఏడాదికి ఒక్కసారి రాగిట్ట పండుగత్తే నిన్ను కూరాడి గుండగాడ కూర్చుండ వీడేసి నీ నొట్టుకు బొట్టు పెట్టి నోట్ల చక్కెర పోసి నీ చేతికి రాకిడి కడతదిరా. 5 ఏళ్ళకు ఒక్కసారి చక్కెర కుడుకల పండుగ వస్తే నీకు కుడుకల వస్తుంది కొడుకో. నువ్వు కొత్తిల్లు కట్టుకుంటే కూరాడు పెట్టి ఆడి బిడ్డరా అయ్యా.
ఊరి కొడుక బల్లాన రాజా, లోకం మీద వరు దాచుకున్న బిడ్డలు లేరా, అయ్యను దాచుకున్న బిడ్డలు లేరా, అన్నదమ్ముల దాచుకున్న అక్క ఎల్లళ్ళు లేరా, భర్తలు దాచుకున్న భార్యలు లేరా. కొడుక వాళ్ళందరూ ఏడ్చినట్టు కొడుక నన్ను నువ్వు ఏడవన్నవారా, నీ రెండు
రెండు కొడుకు
నేను మొక్కుతనురా,
నేను మొక్కుతనురా, దండ వల్ల విడితే
దండ వల్ల విడుతా చెల్లాను కొడుకో,
సెల్లను కొడక
ఏ మాట నా ఓకురా,
మాట ఓకురా, నీ తోడ పుట్టింది ఒకగాని
నీ తోడా పుట్టింది ఒక్కగాని ఒక్క ఒక్క బిడ్డ కొడుకు,
ఒక బిడ్డ కొడక.
కొడుకా నన్ను కొట్టిన మంచిదేరా, నన్ను తిట్టిన మంచిదే గాని నీ చెల్లెని మాటనకురా. ఊరి కొడుక బల్లాన రాజా, ఊరి కొడుకు బల్లాన రాజా, గీనాడు చూసినవా గీ కన్న తండ్రి
బాలమల్లు.
జంగం బాలమల్లు చచ్చిపోతే తన ఇద్దరు బిడ్డలు ఏడిసినట్టు తన కొడుకు రాజన్న ఏడిసినట్టు నన్ను ఏడు అంటన్నవా రా కొడుకా. ఊరి కొడుక రాజన్న, కొడుక నా బాగి తీరింది కొడుకు, ఇక నా రుణము తీరింది కొడుకా. నీ ఇద్దరు చెల్లెళ్ళు ఉంటాను కొడుకు, నీ ఆ చెల్లెరేనవ్వా, నీ చెల్లెరవలవ్వ ఉంటుంది కొడుకు, వాళ్ళిద్దరు ఆడి పిల్లలు కొడుకా. నా బిడ్డ రవలవ్వా, నా బిడ్డ రేనవ్వా, బిడ్డ నేను పోతన్న బిడ్డో, నా బాగి తీరింది బిడ్డలారా. మీరు పుట్టిన నాడు నా బిడ్డను నాదానుగా వద్దాని పాలొల్ల ముంగట నా పిలగన్ను నాదానుగా వద్దాని నిన్ను ఉప్పుడు బాసాలు ఉండి ఓ పూటదిని ఓ పూట వండుకోని అయిన కట్నం వేసి కాని కట్నం వేసి మిమ్మల్ని నేను దాదుకున్ననే రేనవ్వా, మిమ్మల్ని నేను పెంచుకున్ననే రేనవ్వా. 11 రోజుల పొద్దు అయితంది, నా ముఖం మీ కంటి కనబడుతుందానే బిడ్డలాలా. నేను ఉండానాని నేను
ఉండాలని నేను
అన్న నానా బిడ్డలాలా, మనవల ప్రేమకు
అన్ననానా బిడ్డలాల మనవల ప్రేమకు నోసుకోకపోతన్నా మనవరల్లా భ్రమకు
కోకపోతన్నా మనవరన్న భ్రమకు నోసుకోకపోతన్నా ఇక నేనున్నాలాటోలే
నోసుకోకపోతన్నా నేనున్నా నాటోలే అలా ఉంటది బిడ్డలాల నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకోండి
అవ ఉంటది బిడ్డలాలా. ఇక నన్ను చూసుకున్నట్టు అవరు చూసుకోండి, ఇక నన్నరు చూసుకున్నట్టు అవ్వనరు చూసుకోండి.
నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకోండి.
ఊరి కొడుక రాజన్న, నీ తల్లి ఎల్లవ్వ ఉంటుంది కొడుకో, నా కోడలా నేను పోతన్నా, నా కోడల రేఖవ్వా, మీరు ఇద్దరాగం గొర్రెలకు పోతే మీ అత్తను ఇటుకున్ననే కోడలా, ఇక నా ప్రాణం పోవంగా మీ రాధికచ్చిన నాడు పూరి గజీవనాలు పొర్లాడినాడు. మీ రాధికత్తనే కోడలా నీ పిల్లల మీద పట్టుకున్నది, నా బిడ్డల మీద పట్టుకున్న ప్రాణం పోయిందిరా నా కొడుక రాజన్న. నీ ఇద్దరక్కలు కొడుకు,
ఇద్దరక్కల కొడుకు
అక్కలు పైలవురా, నీ చేతుల పెట్టి
అక్కలు పైలవురా నీ చేతుల పెట్టి నేను వాదాయున్నా.
నేను పోతా ఉన్నా. ఆడి పిల్లలు మన ఇంటికి వచ్చిన నాడు నువ్వు దూరం కొట్టకురా. ఎల్లువాను ఉన్న నాడు ఓ చీర పెట్టుండ్రి, ఎల్లువాను లేకపోతే ఓ రైక బట్ట పెట్టుండ్రి. పేదవాళ్ళు మీ బావలు పెద్దోళ్ళు కడుపుల తలబెట్టి కాళ్ళు మొక్కుండి రా కొడుకులాలా. ఆడి పిల్లలకైనా అన్నలున్నన్నాను కోరుకుంటది కొడుకో. అన్నలున్నదాలు ఆశ ఉన్నదాలు తమ్ములున్నదాలు ధనం ఉన్నదాలా అని నీ ఇద్దరక్క ఎల్లలు మన ఇంటికి వచ్చిన నాడు దూరం కొట్టకురా రాజన్న. ఇయ్య కొడుకరారా కొడుకో
కొడగరారా కొడుకు
బల్లానా రాజా, నీ కాళ్ళు మొక్కుద కొడుకా కొడుకా
బల్లానా రాజా.
కొడుకా కొడుకా అంటున్న కొడుకనెలా అయ్యాల గుర్తుకొచ్చిందారా? ఆ లంజముండను కవరమచ్చి కన్నారా మరవచ్చి కన్నారా? ఎందుకన్నారా?
పెళ్లి బంద్.
పెళ్లి బందే
అని కన్న కొడుకు బల్లాన మహారాజు కన్న తండ్రిని మారు మారు దెబ్బలు కొట్టిండు. రేయ్ బల్లాన మహారాజా, నువ్వు నేను కన్ననా లేకపోతే నన్ను నువ్వు కన్నవా, లేక నిన్ను నేను కన్నాను రా, నన్ను మారు మారు దెబ్బలు కొడతావా అని ఆ కన్న తండ్రి నేపాల మహారాజు ఎడలేని కోపానికి వచ్చిండు. నేపాల మహారాజు కన్న కొడుకును కన్నతోడి చూసి కన్న కొడుకును అందుకున్నాడు రామ, కన్న కొడుకును అందుకున్నాడు రామ. గిర్ర గిర్రా తిప్పబట్టానా, ఏ గిర్రా గిర్రా తిప్పబట్టేనా? ఏ గిర్రా గిర్రా తిప్పబట్టేనా? ఇచ్చినాడు కోమమురా ఎర్రనొక ఇచ్చినాడు కోమమురా ఇయ్యమంటే ఉండను కూడా ఇంటి వడ ఉడకబట్టే మారు మారు దెబ్బలు దెబ్బల కొట్టబట్టేనా? ఏ దెబ్బల కొట్టబట్టేనా? లంజ కొడుక ఎట్ల సిగ్గు లేదు, ఎట్ల మానవు లేదురా. చెల్లె పెళ్లి బందంటావురా వారి. ఏ బల్లాన రాజా, నీకెట్ల సిగ్గు లేదురా, నీకు ఎట్ల మానవు లేదురా. చెల్లె పెళ్లి బంధాన్ని అంటున్నావు వారి. ఆగో కాళ్ళ కాడికి వచ్చిన బేరం కాశీమైన దొరకదిరా. ఎల్లు నా ఇంట్లోకెళ్ళి.
మరి 10 మంది కొడుకులు ఉన్నారా అయ్యా నేపాల రాజా, 10 మంది బిడ్డలు ఉన్నారా? ఉన్న ఒక్క కొడుకును గట్ల కొడతాను, మరి పద్ధతే నన్ను ఒక్కలన్నా సార్ చెప్తారా? మీకు సార్ లేదా? అదే నేను కోపం వచ్చి ఓ దెబ్బ కొడితే ముసలోని కొడతాను ఏం రోగం అన్నారు.
అన్నారు మరి
ఇప్పుడు ఇవాళ కొడుకు అనేటువంటి గింత కొట్టచ్చునా?
మంచి కొట్టి చరిత్ర చెల్లకిత్త నాకు ఇస్తాను
ఆయన చాలా చెయ్య నా దగ్గర ఉన్నది. లంజ కొడుక నువ్వు ఎట్ట కొట్టినావు నీ సంగతి చూస్తారా?
ఆయన సంతకం పెట్ట నువ్వేం చేయవు, ఆయన సంతకం పెట్ట నువ్వేం చేయవు.
ఈ కొట్టిన సంగతి ఎల్లదీస్తారా కూలంతా? ఎట్ట చేస్తావా చేయరా? పెళ్లి కట్నం ఎట్టిస్తావా ఈరా?
రాసిస్తాడు ఇంత
తాళం చేయి మొత్తం నా దగ్గరనే ఉన్నది.
తాళం చేయితే ఏం చేస్తావు? ఆయన సంతకం పెట్టాక నువ్వేం చేయవు.
ఎట్లా నే సంతకం పెట్టింది అది వెళ్తుందా?
నువ్వు పోతాను వేసుకో, ఆమె కొత్త రాసిస్తాను.
ఎకరం భూమి అమ్ముతాం, అయ్యే సంతకం కాదు, కొడుకు సంతకం కావాలి, మనవల సంతకం కావాలి.
ఆడపిల్లలది కూడా కావాలి.
వారసత్వమే. లంజ కొడుక ఎట్లా కొట్టినవరు అని సంగతి చూస్తా. ఆగో కన్న తండ్రి ఆ బల్లాన మహారాజును మారు మారు దెబ్బలు కొట్టిన వాళ్ళే. ఇక నాకు ఈ పెళ్ళొద్దు, ఏ వారం వద్దు, లెక్కద్దు, ఇక నేను వెళ్ళిపోతా. లంజ కొడుక నువ్వు ఎట్లా చేసుకుంటావు చేసుకోమ్మా అని.
ఏ నీ దిక్కున కాడు చెప్పకు.
ఏ పోరా, చేసుకుంటే ఎట్లా చేసుకుంటే చేసుకోపో. బాగి నా పిల్లల దగ్గర పోతా. ముందు కావాలి, మేము ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళింది కావాలి. నలుగురు అత్తే నలుగురు అనరా, కొడుకేది కోడలేదా నలుగురు అంటే మూతి అన్నట్టు కావాలా లంజ కొడుకు.
లంజా లంజా తిట్టుదని మేము కూడా చెప్తాం.
అలా అరే నువ్వు వచ్చి కొడుకా నా తప్పైంది రారా, నా కాళ్ళు నా పిల్లం కాళ్ళు మొక్కుతేనే పెళ్లి పంది అడుగు పెడతారా? అవ్వరాకు అడుగు పెట్టేది లేదు.
లేకుంటే చేస్తాను
నావనయ్యో దేవుడా, నావనవో దేవుడా, ఏమి ఏతునుల్లా ఎందువదునుల్లా బల్లాన రాజు భార్య బేటీకైనా.
నావనాయో దేవుడా, నావనాయో దేవుడా, ఏమి ఎత్తోనుల్లా ఎందులోనుల్లా వాళ్ళ వాడవేడికైనా
ఏ బాగి, ఓ లంజ బాగి, ఆ బాగి నువ్వు ఎందుకు పోయినావా ఇంట్లోకి?
అవి చూడు. ఏంద్రో ఏంద్రా నా ఇల్లు కదా, నేను పోను.
ఎందుకు పోయినావే నువ్వు? దా బయట నడు వెళ్ళు. ఆ సిమిడి కాడ అడవాడే అడే
పడే ఇల్లు నూకకిగా, ఇల్లు నూకకిగా పో.
చెప్పరేముల్లా నా ఇల్లు.
వాడి కట్టం పెట్టు కదా అలిగిపోయిగా
అలవాడే సిమిడి కాడ అలవాడే.
తొలకొని పోంగా ఓ మొగడు తొలకొని పోంగా నీకేం బాధ?
ఎందుకయ్యా? ఇవన్నీ అయ్యో గీ దెబ్బలనేంద్రా?
బాగా అయ్యో వందలు దష్టి అన్న సంచి తీయమంటావా?
ఈ మట్టి అంటే ఏడుతాడు ఆడి చేసినట్టు.
అట్లా పోవట్టే వరదక్షణ పోవట్టే భూమి పోవట్టే.
ఏందిరా ఈ మట్టి అంతా
నువ్వు కొడతానవా తుడుతానవే?
దుమ్ము దులుపుతానయ్యా, నేనేమంటాను?
కంకు మంచిగా దులుపుతున్నావు.
ఏమైందయ్యా? ఏమైంది?
మా అయ్య నన్ను కొట్టింది కాదు,
మీ అయ్యనా? అదే ఎందుకు
ఎందుకంటే కొట్టింది అంతే, మాకు లొల్లి అయింది కొట్టింది.
ఎందుకని చెప్పు మొత్తం
ఎందుకు కొట్టిండు అయ్యా? మీ ఇద్దరికి ఎట్లా వచ్చింది?
అదే ఒక్క మాట, నేను మనం మొన్నదాకా మీ అవ్వగారింటికి వెళ్ళినా ఆనే ఉన్నావా లేదా?
ఏంటిది? ఉన్నాం ఉన్నాం
మాకు పోరాలు కుడతలేరా అని మా మామ వచ్చి అల్లుడా పుత్రకామేష్టి యాగం చేస్తాము, మీరు పూజలు చేయాలి రమ్మా అని నన్ను నా పిల్లని తోలుకపోయిన రవ్వా. 15 రోజులు ఆడున్నావా?
అట్లా
ఉన్నాం.
ఆడుంటే మనం పోయిన తెల్లారే మా చెల్లె ఇంద్రవతికి పెళ్లి సంబంధం వచ్చిందట.
నా ఆడబిడ్డ పెళ్లి సంబంధం వచ్చిందా?
ఈ లంజ మామ పాచి అత్త పాచి
అత్త పాటేనా
కుదిరిందా అనయ్యా?
కుదిరింది, కుదిరింది, ఖాయమైంది.
కుదిరిందా అట్నా? అబ్బా అయితే ఇక పోదాంపా, సిద్దిపేట పోదాంపా.
అయితే ఎందుకు నీ అబ్బ
నా ఆడబిడ్డ బట్టలు తీసుకోవాలి.
అని ఎవ బట్టలు అంటావు?
నీ బట్టల కగ్గిదలుగా ఈ పంత వాళ్ళకి నేను ఎడతానంటే షాపింగ్ పోదాంపా బట్టలు పోదాంపా అంటారు.
బంగారం కాదయ్యా, బంగారం తీసుకోవాలి, బట్టలు పోవాలి, జాకెట్లు అందుతాయా? పెద్దమ్మ చేతులు
ఏ అడవిలోకి పెడతానా నాకు అద్దు పోదాం పాయాను.
అందుతాయా? అందుకనే 10-20 రోజుల ముందు ఉండంగానే బట్టలు తీసుకోవాలి, బంగారం తీసుకోవాలి, ఎండి తీసుకోవాలి, బోన్లు తీసుకోవాలి.
నువ్వు జర జోకున్నట్టున్నావు నువ్వు
ఎన్ని ఉంటే ఆడవిళ్ళకు.
అడుతుంది కానీ ఇప్పుడు మనం
అంటే పాము పగ కావాలా తోక సుట్టం కావాలన్నా?
ఏ పెళ్ళం
పోదాం పావా ఎందుకు నువ్వు?
లంజం ఉండని
అయ్యో
దొరకపోతావు పో.
ఏం పుట్టింది ఇవాళ నీకు?
మొన్నటి కంటే ఎక్కువ దంతా, మొన్నటి కంటే ఎక్కువ కొడతా.
ఇగో ఒక మాట నేను చెప్పేది, నేను ఈ ఊళ్ళకెళ్ళి 10 మందిని తీసుకొని నా ఆడబిడ్డని తీసుకొని బట్టలకు బంగారానికి పోయి అత్తగాని కట్టెలు కొట్టుకో, కట్టెలు కొట్టుకో.
నేను చెప్పేది నువ్వు ఏంది ఎటు నీకు ఇంత భయం ఉన్నా లంజం ఉండా లొల్లి అయితే కొట్లాట జరిగిందే మాయనని వచ్చిందంటే గింత కూడా నీకు రేషం అనిపించలేదా?
ఎందుకు కొట్టిండ్రా?
రా
మంచిగా
నువ్వు రానకే నా ఇజ్జత్ మనం పోతాను.
మంచిగా
కానీ ఒక్క మాట, మా నాయన ఏమన్నాడు, బాబు ఏం జరిగిందంటే చెల్లెకు పెళ్లి ఖాయమైంది బిడ్డ, బట్టలు తెచ్చినావు, సొమ్ములు తెచ్చినావు, అన్ని తెచ్చినావు, నువ్వు వస్తానవని నీ కొరకు చూస్తానము అని మా అయ్య అన్నాడు.
ఏం మాట? ఏమన్నాడు?
సరే బాబు ఏ ఊరికి ఇస్తానవా నేనన్నా. అది ఇంద్రసేన నగరం ఆట, ఇంద్రసేన మహారాజు వాళ్ళు ఉన్నోళ్ళనాట, అవ్వయ్య కుక్క కొడుకాట, అయిన సంబంధంలో పడుతుంది చెల్ల అన్నాడు. సరే బాబు
అయ్యో నా ఆడబిడ్డ ఎదురు చూడకుండా బతుకుతుంది అయ్యా
ఎదురు చూడకుండా బతుకు దీని సంబరం చూడు ఉందా చెప్పేదా కావే
కదా. అయిన సంబంధం అంటే మనకు ఎదురు చూడకుండా. అదే లేని ఇంట్లోకి ఇస్తే ఏమంటది? లేని ఇంట్లోకి ఇస్తే ఆడోళ్ళకి ఏమనిపిస్తుంది? పండుగ వచ్చినాడు, పబ్బం వచ్చిన అవ్వ ఎత్తదో, నా అయ్య వస్తాడో, నా అన్నదమ్ములు వస్తారో, ఏం తెస్తారో ఏం పెడతారో అని ఆశపడతారు. అట్లా ఆశపడకుండా బతుకుతుంది నా ఆడబిడ్డ.
అయిందా?
అయిన సంసారంలో పోతుంది, అంతేనా కదా?
అంతే అంతే. నువ్వు కాని సంవత్సరంలో పడ్డా లంజముండ నీకేం తక్కువ వేసిందే?
మరి ఇద్దరు చేరిత తీసుకో చెల్లకింత నీకింత.
నేను ఎవరికన్నా చెప్పుకున్నానా? నేను ఎవరికన్నా చెప్పుకున్నానా?
అంత సంబరం అనిపిస్తుందా అనే
కాదా? మరి నా ఆడబిడ్డ పెళ్ళంటే ఘనంగా చేయాలి.
నాకుండేది సంబరం. నేనన్నా
నేను అద్దానా? ఏమన్నావు?
అయితే బాబు అయిన సంబంధం అంటాను, నాకు సంబరమే, కానీ ఏ పాటి వరకట్నం ఇస్తానని నేనన్నా. ఎదుర్కోళ్ళ కాడ 7 లక్షల రూపాయలట, 7 తక్కల్లో ఎండి, 7 తక్కల్లో బంగారం, అలగవైన కాడ 6 లక్షలట, అర్ధరాజ్యం ఇస్తానన్నాడు.
గంతే కదా, గంతే నానయ్య.
అంతే అన్నాడు.
ఏమన్నా
అన్ని ఏడు ఏడు ఏడ్చుకుంటే ఏందా, ఇంకో రెండు మూడు ఎక్కువ ఇస్తే ఏమైతే మనకేం తక్కువ ఉన్నదయ్యా, మనకేం తక్కువ ఉన్నది?
అంటే అర్థం చేసుకోలేదు.
మరి నేను పుట్టలేదా? కానీ ఒక బాకీ ఎక్కువ ఇచ్చుడు కాదు తక్కువ ఇచ్చుడు కాదు బాబు.
పోతే పోతే కానీ ఇప్పుడైతే పెట్టించుకున్నాను.
అతను ఆడిదానికి గంత వరకట్నం ఇస్తానంటాను బాబు, పెళ్లి బంద్ అని అన్న
నీ దినాలు కాని కదరా, నీ వారాలు కాని కదా. ఆ నోట్లకు మాట ఎట్లా వచ్చిందిరా బాడుకావు? చెల్లె పెళ్లి బంద్ పెట్టమంటావురా నీ దినాలు కాని.
అంతే. ఆ లంజముండే
అక్క చెల్లెళ్ళ పెళ్లి అయితే ఒక్కొక్క అన్నగారు ఎంత సంబరపడతారా, ఎంత సంబరపడతారు.
అంటే
చెల్లె పెళ్లి బంద్ పెట్టమని అంటావురా నీ దినాలు కాని.
అది ఉన్నదంతా కొంటే పోతే మనకేముంటది?
కష్టం చేసుకొని బతకాలరా, ఒకరు సొమ్ముకు ఆశపడద్దురా, కష్టం చేసుకొని బతకాలి. ఏముండదు అంటే ఏమంటావు?
ఇప్పుడు ఏమంటావే? ఇప్పుడు రావా?
ఎటు?
ఆ ఇంట్లో మనం ఉండాలి. ఆ లంజ కొడుకు నా మీద ఎట్లేసిండు, ఆడు ఎట్లా పెళ్లి చేస్తాడో షరతుకు చూస్తా. ఉన్నదంతా రాయించుకుని వచ్చిన నా పేరు విన్నే ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్ పైసలు నా పేరు విన్నే ఉన్నాయి, నా సంతకం లేని దానికి రూపాయి బిల్ల రాదు.
అయితే ఇప్పుడు ఏమంటావు?
ఆ పెళ్లి వాడు ఎట్లా చేస్తాడో వాని ఇంట్లో మనం ఉండేది లేదు. మనం ఇంట్లోకి వెళ్ళింది కావాలి, వాడు ఎట్లా పెళ్లి చేస్తాడో చూసింది కావాలి.
నువ్వు వెళ్తే వెళ్ళు దెంగేరు. నేను నా ఆడబిడ్డను మంచిగా సాగదోలి అత్తగారింటికి సాగదోలి అత్త పోరా.
సరే అయిపోయింది
అది కూడా అత్త వచ్చేది ఉంటే అత్త, రాబుద్ది అయితే అత్త, లేకపోతే లేదు. నా అత్తమామని చదువుకుంటే ఇక్కడనే ఉంటా పో.
ఉండే. నువ్వు ఏ పాట ఉంటావో, మీరు ఏ పాట పెళ్లి చేస్తారో.
నీకు తేలేదురా, నీకు తేలేదా? నేను అట్టిగా నచ్చింది అనుకుంటాను, నీకు తేలేదా?
ఏం తెచ్చినవే లంజే?
నీ బాడుకో లంచ్ అన్నావు అనుకో, సింగులతో కొడితే మూతి మీసాలు రాలేదు బాడుకో.
నువ్వు ఏం తెచ్చినవే? నువ్వేం తెచ్చినవే?
ఆ మీసాలు కూడా లేవు బాడుకో.
ఇదివరకే ఊరమైనా తీసుకోతానే కాదు, అది పేరు పెట్టింది కాదు.
సింగులతో కొడితే మూతి మీసాలు రాలే.
మా అత్త ఆ కాలాన 1100 పాలు పోసింది.
ఎన్ని పోస్తే పోసి చరిత్ర తీసుకుంటా బట్టి అంత లొల్లే కాకపో.
ఎందుకు?
ఆ కాలాన 1000 రూపాయలు పోసిరే ఎక్కువరా, తలముంత తెచ్చిన వాళ్ళు కూడా ఉన్నారా.
ఉట్టి
ఇప్పుడు నీకు మొగలు కావన్నా, ఆడబిడ్డ కావన్నా, అత్తమావ కావన్నా చెప్పే.
నువ్వేమన్నా చేసుకో, నా ఆడబిడ్డను అత్తగారు ఘనంగా పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలినాక
ఎట్లా చేస్తారే పెళ్ళి? ఎట్లా చేస్తారే? ఉన్న తాళం అంతా నా దగ్గరనే ఉన్నది, ఉన్న క్యాష్ అంతా నా దగ్గరనే ఉన్నది, సొమ్ము అంతా నా దగ్గర ఉన్నాయి. ఎట్లా చేస్తారే పెళ్ళి?
అరే ఉన్నంతలో చేస్తామయ్యా,
చెయ్యరే. దిక్కు వాళ్ళ పెళ్ళికి తాటిపళ్ళ దప్పడం అన్నట్టు చెయ్యరే పెళ్ళి.
మంచిదే రాకడ మంచిదే.
ఉన్నంతలో చేస్తాం పో.
నువ్వు కాకపోతే లంచం ఉండా బొంబాయి పోయి భోగందాన్ని ఉంచుకుంటే బ్యాంచత్. నాకేం తక్కువైందా లంచం ఉండా?
ఏ తక్కువ లేదు అది.
అయ్యా నీకు పేరు వచ్చింది, నువ్వు చూపెట్టుకోవాలి.
అది కూడా ఎవరైనా పోతున్నాను ఉంచుకుంటాడు పో.
ఉంచుకో పోతాను ఇక.
అని కన్న కొడుకు బల్లాల మహారాజు ఆగు అడిగి మేడలకు బయలుపోయిందే బల్లాల రాజు.
బాబా బాబా
ఏడేడు మేడల్ల కలియడి మిద్దెల్ల ఆడపిల్ల భాగ్యవతి ఏమనుకున్నది? నా మొగని మీద మన్ను వయ్య, వాని మీద దుమ్ము వయ్యా, నా ఆడబిడ్డ పెళ్ళి అంటే పెళ్లి మీద పగబట్టి అరిగి వెళ్ళిపోతున్నాడు. మరి వాని తోడు పోకపోతే నన్ను కొడతాడో తిడతాడో ఏం చేస్తాడో ఆగో ఎంతైనా కానీ వానితోటి నేను వెళ్ళిపోతే నా అత్త ఎంత బాధపడుతుందో, నా మామ ఎంత బాధపడతాడో. అయినా ఇవాళ కాకుండా రేపు మారడా, రేపు కాకుండా ఎల్లుండి మారడా, కొట్టుకున్నోళ్ళు లేరా, తిట్టుకున్నోళ్ళు లేరా, మళ్ళా కూడినోళ్ళు లేరా, నా భర్త పడి నేను పోతానా అని ఆగో ఆడవిల్ల బయలుపోతున్నది ఆ తల్లి భాగ్యవతి.
ధైర్యం చేసుకుంటూ పోతలే వాటిదిగా మీరైనా
ఏయ్ దానాడు దా
ఆనాడు చూసిన భాగ్యవతి దేవుడు బల్లాన మహారాజు మరొడి
ఎడిపోదాం.
బావా మీ లెక్కడా
మేడల్లో ఏనాడు చూసిన పెళ్లి పగమే పెట్టుకొని ఉన్నాడు.
బావా మీ లెక్కన్నది నీ ఇల్లు కాల్ చేయి, మీ ఇంటికి ఆ ఇంట్లోకి మేము వస్తాం.
అవేమనుకుంటాను తెలుసా, అవేమనుకుంటా, నువ్వు నా ఇంట్లో కత్తిరా బాడుకావు, నా ఇంట్లో కత్తి నా కొడుకులు నేర్చుకుంటాను నీ బుద్ధి అని అంటాను.
బావా నీ కొడుకులు ఉన్నారా? ఇద్దరు కొడుకులలో ఒక్క కొడుకు నాకు గుణం నేర్పిపోతా పోంగా.
చెప్పు చీపురు అడి కొడుతుంది, పొద్దుగాల చెప్పు చీపురు అడి కొడుతుంది.
బావా నువ్వు నీ రూమ్ కాల్ చేయి, నువ్వు ముసలావైనా ఏ చెట్టు కింద ఉన్నా నడితే ఏ రేకుల కింద ఉన్నా నడుతుంది.
సైక్యం నుంచి.
ఆగో బల్లాన మహారాజు భాగ్యవతి ఏనాడు బయలుపోయిండ్రో కన్న కొడుకును కొట్టంగా కొట్టిండు గాని కన్న తండ్రి ఎనక సీరు బాధపడుతున్నాడవ్వా. ఒరి కొడక బల్లాన రాజా, నిన్ను వచ్చిన చేతులు కొడక నాకెత్త వచ్చారు కొడక బల్లాన రాజా అని కన్న తండ్రి ఏనాడు బాధపడుతున్నాడో ఇంద్రసేనాపురి పట్నంలో వాడు ఏనాడు చూసినా ఇంద్రసేన మహారాజు పెళ్లి వారు దండు ఏనాడు కదిలిందో వాళ్ళు ఏనాడు చూసినావా నేపాలపురి పట్నం వచ్చి ఏనాడు వచ్చమల్ల నిచ్చమల్లె తోటల్లో ఏనాడు ఉన్నారో సాగలి రాజన్నను కళ్ళతోడు చూసిండు. ఒరి కొడక ఏనాడు చూసినవా సాగలి రాజన్న పెళ్లి వారు దండు వచ్చింది కొడక 5 రకాల కూరగాయలు పంపిండు. కన్న తల్లి చూసినవా బల్లాన మహారాజు కన్న తండ్రి ఏనాడు కన్న తండ్రి బల్లాన మహారాజు కన్న తండ్రి నేపాల మహారాజు కన్న తల్లి సుందరి దేవి కన్న బిడ్డను కన్న తోడు చూసిండు. నా బిడ్డ ఇంద్రదేవి, నా బిడ్డ ఇంద్రవ్వ, నీకన్నా ఎక్కువ నాకు ఎవరు లేరు బిడ్డో, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు లేరు బిడ్డ.
నాదా.
నీ అన్నగారి మీద మన్ను వయ్యా, నీ అన్నగారి మీద దుమ్ము వయ్య బిడ్డ, నీ అన్నగారు నీ మీద పాము పగబట్టినట్టు పట్టిండు నా బిడ్డ. అందుకే అన్నరవ్వలాల ఎలుగోని పగ ఎట్ల పడ్డా తప్పది, కరణ పోని పగ కట్టబడ్డా పోదు, పాము పగ పడితే 10 ఏళ్ళకైనా కరవక మానదవ్వ. భగవంతుడు దెబ్బ కొడితే ఏ మానవుడు ఏర్పాటు అయ్యాడు, అదే మానవుడు దెబ్బ కొడితే ఈనాడు కాకుండా 4 వత్తులకు ఏర్పాటు చేస్తాడు. ఆగో భగవంతుడు దెబ్బ కొడితే ఏ మానవుడు ఏర్పాటు అయ్యాడే నా తల్లులారా. ఓ బిడ్డ ఇంట్లో 10,000 పట్టు చీర నీ చేతులు పెడుతున్నా, 5,000.